ఈవీఎం యంత్రాలతో అనుమానాలున్నాయని తమ నేత రాహుల్ గాంధీ ఆరోపించారని, ఈ క్రమంలోనే మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా బ్యాలెట్ పద్ధతిలోనే ఎన్నికలు నిర్వహించాలని చాలా మంది కోరుతున్నారని కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలోని మీడియాతో మాట్లాడారు. తాను గెలిచిన తర్వాత చెన్నూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా, భూ మాఫియా, బియ్యం మాఫియాకు చెక్కు పెట్టాలని స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిందని ఇటీవల భారాస నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వ్యాఖ్యలపై స్పందించారు. కాళేశ్వరం కుంగింది వాళ్ల ప్రభుత్వం హయాంలోనే కదా అని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో లక్షల కోట్ల అవినీతి జరిగిందని, ఆ లక్ష కోట్ల రూపాయలు పేదల ప్రజల కోసం ఖర్చు పెట్టి ఉంటే ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ఇల్లు వచ్చేదని అన్నారు.
దాని ప్రకారంగానే నేను 3 పాయింట్ ప్రోగ్రామ్ తీసుకోవడం. ఒకటి, చాలా చోట్ల మందమర్రి టౌన్లో, చెన్నూరు టౌన్లో, గ్రామాలలో చాలా చోట్ల కూడా మంచినీటి సౌకర్యం సరిగా లేదు, నాలీలు సరిగా లేవు, సీసీ రోడ్స్ సరిగా లేవు. టీఆర్ఎస్ ప్రభుత్వానికి 10 సంవత్సరాలు సత్తాలో ఉన్నారు. 10 సంవత్సరాలు సత్తాలో ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యేస్గా ఉన్నారు, మొత్తము టీఆర్ఎస్ నాయకులే ఉన్నారు. ఇంకా ఇన్ని సంవత్సరాలు ఇక్కడ టీఆర్ఎస్ ఎమ్మెల్యేస్ ఉన్నారు. కానీ నిజంగా రోడ్ల పరిస్థితి అన్ని పనులు పూర్తి చేయాలి. ఎందుకంటే బేసిక్ నెసెసిటీ ఏంది? ఫస్ట్ డ్రింకింగ్ వాటర్, తర్వాత రోడ్స్, తర్వాత ఫస్ట్ నాలీస్, డ్రింకింగ్ వాటర్ తర్వాత రోడ్స్. ఎందుకంటే నాలీలు సరిగా ఉన్నప్పుడే మనకు దోమలు రావు. మళ్ళీ డెంగ్యూ ఇవన్నీ, చికెన్ గున్యా ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? దోమల వలన వస్తాయి. మనము దోమలు రాకుండా చేయడానికి మంచి నాలీలు అవసరం. సో నేను ఒక పకడ్బందీగా పోతున్నాను. విమర్శలు వాళ్ళ పని, విమర్శించే పని వాళ్ళది. మీరే ఉన్నారు, మీరు పోయి చూడండి. వాళ్ళ జర్నలిస్ట్ కూడా, మీరు కూడా మనం ఒకసారి పోయి చూసి వస్తాం. మొదలు ఎట్లుండేనో రోడ్లు, ఇప్పుడు ఎట్లున్నాయో చూపించి మీరే ఒక విద్యారంగంని వెనకలు చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. మీరు అసలు మీ మాస్టర్ ప్లాన్ అర్థం చేసుకోవాలి. ఈ కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10,000 మంది టీచర్లను భర్తీ చేసింది, మెస్ చార్జెస్ పెంచిండ్రు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తున్నారు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ చేస్తున్నారు. సో మీరు నెక్స్ట్ టైం వాళ్ళు వచ్చినప్పుడు ఇవన్నీ క్వశ్చన్లు నెక్స్ట్ ఎందుకు ఇస్తలేరు? ఏం లేకుంటే ఇవ్వాలి కదా. ఇంకోటి, మనకు 45 డేస్లో మనము ఎలక్షన్ పిటిషన్ దాఖలు చేయొచ్చు. ఎంతమంది ఇస్తారా రీకౌంటింగ్ ఎలక్షన్ పిటిషన్? అందు గురించి వాళ్ళంతా డేటా డిస్ట్రాయ్ చేసిందంట. సో సో రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పిందో, ఈ ఎలక్షన్ కమిషన్ ఏదైతే నిజంగానే ఇండిపెండెంట్ ఉండాలి. ఈ చాలా చోట్ల కూడా అందరూ అడుగుతున్నారు, సార్ మేము ఓటేసింది కాంగ్రెస్కి, ఎట్లా బీజేపీ గెలిచిందని చెప్పి చాలా మంది అడుగుతున్నారు క్వశ్చన్. సో ఎలక్ట్రానిక్ మెషిన్స్లో ఏముందో నేను మొన్న పార్లమెంట్లో చర్చ జరిగేటప్పుడు కూడా చూసినాను. సో వరల్డ్ ఓవర్లో కూడా, అక్కడ ప్రపంచంలో కూడా అన్ని చోట్ల ఇలాంటి అవకతవకలు అవుతున్నాయని చెప్పి మళ్ళీ బ్యాక్ టు ఒరిజినల్ బ్యాలెట్ పేపర్కి వస్తున్నారు అన్ని దేశాలు. అదే రాహుల్ గాంధీ గారు కూడా మన దేశంలో ఈ ప్రాసెస్సే మళ్ళా రివ్యూ చేయాలని చెప్పి వర్క్ అవడం జరిగింది.
పాత పద్ధతి.
Thank you.